అందరికీ నమస్కారం. ఈరోజు అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని బీరంగూడ గ్రామంలో అంబేద్కర్ భవన్ వద్ద నెలకొని ఉన్నటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఉత్సవాలు ఈరోజు 11వ రోజు ముగియడంతో ఊరేగింపు సందర్భంగా ఈరోజు మహాగణపతిని తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. గత 25 సంవత్సరాల నుండి ఇక్కడ వినాయకుని పెట్టడం జరుగుతూ ఉంది. ఏ ఏడుకు ఆ ఏడు ప్రతి సంవత్సరం ఇంతకింత పెరుగుతూ వస్తూ ఉన్నారు. అందరూ కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఇక్కడ ఉన్న మా పిల్లలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోని చాలా నిష్టగా పూజలు చేసి ఈరోజు గణపతిని సాగనంపడానికి అందరూ వచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్న సందర్భంగా అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
ఉత్సవ కమిటీ వాళ్ళు గత 20 సంవత్సరాల నుంచి ఎప్పుడూ అన్యోన్యంగా పూజలు అందుకుంటున్నటువంటి మన వినాయకుని యొక్క ప్రసాదాన్ని నేను ఒక 2-3 సంవత్సరాల నుంచి కైవసం చేసుకుంటున్నాను. నేను లడ్డు తీసుకున్న ప్రతిసారి ఏదన్నా కోరికలు కోరుకున్నప్పుడు అన్యోన్యంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎప్పుడు ఎల్లవేళలా ఆ విఘ్నేశ్వరుడు నా పైన కానీ నా కుటుంబం పైన కానీ ఎప్పుడు ఆశీస్సులతో నిండుగా దీవిస్తున్నాడు. కాబట్టి ఏ పని ఎటువంటి పని చేసినా ఎటువంటి ఆటంకాలు లేకుండా మంచి జరుగుతుంది. కాబట్టి నేను ఇక్కడ గత 3 సంవత్సరాల నుంచి లడ్డు యొక్క వేలంపాటలో పాల్గొని లడ్డును కైవసం చేసుకోవడం జరుగుతుంది. కావున ఈసారి 75,000 రూపాయలకు ఈ లడ్డు వినాయకుని యొక్క లడ్డు ప్రసాదాన్ని నేను కైవసం చేసుకున్నాను. కావున నా కుటుంబ సభ్యులకు ఎప్పుడు ఎల్లప్పుడూ వినాయకుని యొక్క ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
సంతోష్ సంతోష్ సంతోష 16,500. సంతోష గణేష్ మహారాజుకి.
అరే బట్టు పెట్టలేరు.
Photo, photo.
Hello, next చిన్న వినాయకుడు.
అయిందారా ఫోటో?
వినాయకుడు. పట్టుకో, పట్టుకో, ఆ చెయ్యి ఇక్కడే. మమ్మీ, ఆ చెయ్యి ఇక్కడే అంది.
చేపట్టుకోరా.
చలో, ఫోటో.
అన్న, అన్న, బిందెలు వేసినట్టు ఊపుతా ఉండు. మరి ఎక్కువ పోతా నువ్వు చెప్పరా? ఒక డ్రమ్ తీసుకురా, డ్రమ్ ఉందా? సూర్య రే. ఏ రండి సవీన్, ఏ రాజేష్, రఘు, అందరు రండి. ఏ రండి రా పిల్లలు.
కొంచెం ఆగాలి, ఒక నిమిషం ఆగాలి.